సూళ్లూరుపేట పట్టణంలో జగనన్న ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య జగనన్న ఇంటి పట్టాలను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా సొంత స్థలం ఇచ్చి ఆ ఇంటికి రిజిస్ట్రేషన్ భద్రత కల్పించింది ముఖ్యమంత్రి జగనన్నే అని, పేదవారి ఇంటి కల నెరవేర్చడానికి ఆ రోజు పెత్తందారులతో జగనన్న పోరాడాడని, అక్క చెల్లెమ్మల ఇళ్లలో సంతోషాన్ని చూడడానికి ఈరోజు ఈ పట్టాల కార్యక్రమం చేపట్టామని అన్నారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మహిళలను ప్రలోభాలు పెట్టాలని చూస్తున్నాడని, బాబుకు తగిన బుద్ధి చెప్పి మరోసారి ముఖ్యమంత్రిగా జగనన్నని ఎన్నిక చేసుకోవాలని ఎమ్మెల్యే కిలివేటి అక్క చెల్లెమ్మలకు పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదల కోసం ఎంతో చేసింది, అలాంటి ప్రభుత్వాన్ని మళ్లీ నిలుపుకోవాల్సిన బాధ్యత మహిళలదే అని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట మండల MPP Alluru Anil Reddy, Sullurpeta municipal chairman Dabbala Srimanth Reddy, తడమండలం MPP Kolivi Raghureddy తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో సొంత ఇల్లు లేక, కనీసం స్థలం లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇందాకే మన తహసీల్దార్ గారు చెప్పినట్టు సొంత ఇంటి కలని సాకారం చేసుకోలేక అనేక సంవత్సరాలుగా ఈ జీవితానికి సొంత ఇంటిని మనం ఏర్పాటు చేసుకోగలమా చేసుకోలేమా అని సందిగ్ధంలో, మన జీవితంలో చేసుకోలేమేమో అన్న ఆలోచనతోనే ఉన్న అక్క చెల్లెలకి 2019 ఎన్నికలకు ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట ఇచ్చారు ఈ అక్క చెల్లెలకి, మన అందరి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైతే మీరు కలలు కంటూ సాకారం చేసుకోలేకపోతున్నారో దాన్ని నేను సాకారం చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ మాట ఇవ్వడం, అది కూడా ఏం చెప్పారంటే 5 ఏళ్ల కాలంలో మొదటి సంవత్సరం కాకుండా రెండవ సంవత్సరం నుంచి సంవత్సరానికి 5 లక్షల మందికి ఇంటి స్థలాలు కానీ ఇల్లు కానీ ఏర్పాటు చేస్తారని మాట ఇచ్చారు. ఎమ్మెల్యే వస్తారు, లేకపోతే ఆర్డీఓ గారు వస్తారు, లేదా కలెక్టర్ గారు వస్తారు, వచ్చి ఆ పట్టా కాగితాలు మీ చేతికి ఇస్తారు. ఇదమ్మా మీకు పట్టా ఇచ్చేసాం, అయిపోయింది. అది తీసుకొని మీరు వెళ్తే అక్కడ తెలుస్తుంది, ఆడ ఇల్లు కట్టుకోవడానికి నివాస యోగ్యానికి యోగ్యత ఉండదు. అక్కడ ఎక్కడ ఊరవుతూ ఉంటుంది, చెట్టు పుట్లు ఉంటాయి, గుంటలు ఉంటాయి. అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారమే ఉండదు. కరెంటు ఉండదు, నీళ్ళు ఉండదు, దోవ ఉండదు, డొంకుండదు, ఏముండదు. ఊరికే పట్టా కాగితం మాత్రం ఇస్తారు. అది కూడా కొన్ని సందర్భాల్లో ఇది మీ స్థలం అని చూపెట్టేది కూడా లేదు, ఇది మీ స్థలం అని చూపెట్టేది కూడా లేదు. పేపర్ ఇచ్చేసారు, పంపించేశారు. ఈ పేపర్ కూడా మరి ఆ పేపర్ని పైనిస్తారు, పలానా రమణమ్మకి ఫలానా ప్లాట్ నెంబర్ ఇచ్చాము, దాని హద్దులు గిద్దులు అన్ని పెడతారు అని ఇంట్లో పెట్టుకుంటాం. ఆడొకరు డెవలప్ అయినప్పుడు కట్టుకుందాం లేని దాంట్లో వెనక ఒక మాట రాసి ఉంటారు, 6 నెలల లోపల అంటే 6 మాసాల లోపల ఇల్లు కనుక కట్టుకోకపోతే ఇది క్యాన్సిల్ అయిపోతుంది. ఇది క్యాన్సిల్ అయిపోతుంది. అది 6 నెలలు ఇస్తా టైం. 6 నెలల లోపల ఇల్లు కట్టుకోకపోతే ఆ పట్టా కాగితం క్యాన్సిల్ అయిపోద్ది ఆటోమేటిక్గా. మీకు హక్కే లేదు దాంట్లో. పూర్తి హక్కు అయితే మామూలు పట్టాకు కూడా పూర్తి హక్కు లేదు. ఆ పూర్తి హక్కు లేని కూడా 6 నెలల లోపల మీరు దాంట్లో పోయి చేరకపోతే మీకు ఉపయోగం లేదు. దాన్ని కొట్టేసి ఇంక వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ ఇచ్చే అధికారం మీకు అధికారులకు ఉంటుంది. ఇది తంతు గతంలో జరిగేది. అయితే ఈరోజు ఎప్పటికీ మీకు, మీ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి ఎవరికైనా మీకు హక్కు సంక్రమిస్తుంది. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.